Medak జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని మెదక్ చేగుంట రహదారి పక్కన ఉన్న వ్యవసాయ క్షేత్రంలో వరి కలుపు తీస్తున్నటువంటి మహిళా కూలీలతో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముచ్చటించారు. కౌలు రైతులు దడ్వాయి నరసింహులతో మాట్లాడుతూ వరి తెగులపై వ్యవసాయ శాఖ అధికారుల సూచన మేరకు వ్యవహరించినట్లయితే అధిక లాభాలు పొందుతారని ఆయన అన్నారు. మహిళా కూలీలతో మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అంటూ ఆరా తీసి ఏదైనా సమస్యలుంటే పరిష్కరిస్తామని వారితో అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు లక్ష్మీప్రసన్న, నాగేందర్, మాధవి లత తదితరులు ఉన్నారు.
ఇక్కడ చేను అట్లా
ఇదంతా
కాదు సార్,
తీసుకున్నారు.
అక్కడి నుంచి ఆ బోర్ కాడ
ఈ మధ్యలో ఎందుకు కొద్దిగా ఎత్తు వచ్చింది?
ఇది మోగ సార్,
ఇది
మోగ.
సీడ్ పర్పస్. ఇది వాళ్ళకి కూడా 25,000 తీసుకున్నారు.
ఫోన్ నెంబర్
వీళ్ళది కూడా రాలేదు, మీ అన్నదే.
నాన్నది
సో వీళ్ళ అన్నదే 25,000 తీసుకున్నారు, వీళ్ళది కూడా రాలేదు. ఈ ఆధార్ కార్డు ఏవో ఇవ్వండి, మండల అగ్రికల్చర్ ఆఫీసర్.
ఓకే సార్, పోయి వచ్చినాం కానీ అశోక్
మీరు మళ్ళీ నాకు వాళ్ళది ఏమైందో స్టేటస్ మళ్ళీ నాకు చెప్పండి.
స్టేటస్ ఏంటి అని చెప్పారు.
నరసింహుడు గారి రైతు ఈయన. సో ఆయన కౌలుకు తీసుకొని మనకి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. సో అంటే మనం ఇక్కడ ఫీల్డ్ విజిట్కి భాగంగా ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అయిదామనేసి పోయి ఆయనతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. సుమారు ఒక 2.5 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మనకి ఆ డీవీడింగ్ చేస్తూ ఉన్నారు, ఏవైతే కలుపు ఉంటుందో. సో మనకి ఇక్కడ వర్కర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఒక సుమారుగా 8 మంది వర్కర్స్ ఒక 3 డేస్ వరకు కూడా పనిచేసి కలుపు అంతా కూడా తీస్తూ ఉన్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే మనకి కొన్ని ఏరియాస్లో ఈ పురుగు ఏదైతే ఉంటుందో అది ఒకసారి ఎఫెక్ట్ అవుతూ ఉంది కొన్ని ప్లేసెస్లో. సో అది మరి ఫిజికల్గా ఒకసారి చూద్దామనేసి ఈరోజు చూడడం జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక 2 టైమ్స్ వీళ్ళు పురుగుల మందు కొట్టినారు. అంత ఎఫెక్ట్ ఎక్కువ లేదు. బట్ అయినా కానీ కూడా కొన్ని పర్సనల్గా చూస్తే కూడా కొన్ని ప్లేసెస్లో ఆ పురుగు ఆ కింద దీనికి వచ్చి ఉన్నది. సో దానికి కూడా వాళ్ళు ఆల్రెడీ పురుగుల మందు అది కొడతా ఉన్నారు. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఫీల్డ్స్ అయితే అంత ఎఫెక్ట్ కాలేదు. సో అట్లేమన్నా ఉంటే కూడా పర్సనల్గా చూస్తే తెలుస్తుంది అనేసి వాళ్ళు చూడడం జరిగింది. అదేవిధంగా వేరే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అన్నీ ప్రాపర్గా అందుతున్నాయా లేదా అవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ వాళ్ళ నంబర్స్ నోట్ చేసుకున్నాను. అవి తొందరగా కూడా వాళ్ళకి పరిష్కారం అయ్యే విధంగా కూడా చూడడం జరుగుతుంది. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఏదైతే ప్యాడీ ఫుల్ ఫ్లెజ్గా మనం మొత్తం అంతా కూడా వేయడం జరిగింది. సో ఫర్టిలైజర్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, ఫుల్ ఫ్లెజ్గా మనకి అన్ని షాప్స్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరు కూడా చెక్ చేస్తూ ఉన్నారు మొత్తము. సో ఎక్కడన్నా ఫర్టిలైజర్ షార్టేజ్ కానివ్వండి, పెస్టిసైడ్ షార్టేజ్ కానివ్వండి, ఎదురు కాకుండా ఏం చర్యలు తీసుకోవాలనో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అన్ని చర్యలు కూడా తీసుకుంటుంది. మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరు కూడా ఫీల్డ్కి వెళ్తూ ఉన్నారు. ఆఫీసర్స్ అందరు కూడా రైతులతో ఇంటరాక్ట్ అవుతున్నారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రైతులన్నీ కూడా మేము ఇమీడియట్గా రిజాల్వ్ చేయడం జరుగుతుంది.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.